ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసం అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఆ ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారిలో ఉండే స్త్రీల యొక్క ఆరోగ్యం పట్ల చూసినట్టయితే అజీర్తి, వాంతులు, పిత్త సంబంధిత సమస్యలు ఎక్కువయ్యేటట్టుగా కనబడుతోంది. ఆ ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మానసికంగా మీరు కొంచెం ఇబ్బందుల్లో ఉండడం కానీ, మానసిక సమస్యలు కానీ వచ్చే అవకాశం కనబడుతోంది. దాంతో పాటుగా తలనొప్పులు, నడుముకు సంబంధించిన నొప్పులు అధికమయ్యే అవకాశం కనబడుతోంది. తక్షణమే డాక్టర్ పర్యవేక్షణకు వెళ్ళండి. అయితే పని ఒత్తిడితో మీరు చేస్తున్నారు, దాన్ని ఒత్తిడితో మానుకొని మనసుతో ఇష్టంతో కనుక చేసినట్టయితే చాలా వరకు ఆరోగ్యం మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఈ విషయాలు ప్రతి స్త్రీ గమనించుకోండి. అయితే మీకు చెప్పదగిన టిప్స్ ఉన్నాయి కదా, అవేంటంటే పొద్దుపోయే ముందు అంటే సాయంత్రం సమయంలో ఆ క్షీరస్నానము అంటే ఆ సాయంత్రం సమయంలో మీరు స్నానం చేసే బకెట్లో కొంచెం పాలు వేసుకుని స్నానం చేసినట్టయితే ఇతరత్ర గ్రహ దోషాలు కానీ, చెడు దోషాలు కానీ, నరదృష్టి దోషాలు కానీ తొలగిపోయి మంచి ఫలితము, మంచి ఆరోగ్యము ఉండే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఎండల్లో ఎక్కువగా తిరిగే ప్రయత్నం చేయకండి, శరీరాన్ని విశ్రాంతి ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. తరువాత ఉదయం ఎర్లీ మార్నింగ్ లేవగానే తులసి వాసనతో అంటే తులసి కలిపిన నీరుని తీసుకునే ప్రయత్నం చేయండి. అంటే తాగే నీళ్ళల్లో తులసి డ్రాప్స్ కానీ, తులసి యొక్క దళం కానీ, తులసి రసం కానీ వేసుకుని ఉదయాన్నే తాగడము, సాయంత్రం పూట ఈ పాల చుక్కలు వేసిన నీటితో స్నానం చేస్తే కొన్ని రుగ్మతలు తొలగడంతో పాటు విశేషమైన ఆరోగ్యము, గ్రహరీత్యా ఆరోగ్యము వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక రచన, అకౌంటింగు, ఆ గణితం లాంటి చదువు చదువుతున్న వాళ్ళకి మెరుగైన ఆపర్చునిటీస్ రావడము, అవకాశాలతో పాటుగా స్కాలర్షిప్ రావడము, లేదా వేరే ఊరు వెళ్ళి లేదా వేరే స్థానం వెళ్ళి అక్కడ చదువుకోవడము, మరికొంతమందికి విదేశాలలో అంటే అబ్రాడ్ వెళ్ళి అక్కడ చదువుకుందాము అని అనుకున్న వాళ్లకు ఈ మాసమంతా చక్కని సమయం కాబట్టి ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత మీ యొక్క టీచర్స్ గైడెన్స్ తోనే, టీచర్స్ లేదా అంటే లెక్చరర్స్ యొక్క గైడెన్స్ తీసుకుని ఎలా అప్రోచ్ అవ్వాలి అనే అంశాన్ని కీలకంగా పరిశీలించుకుని ఆ ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క ఉద్యోగంలో మార్పులు కనబడుతున్నాయి. అంటే మీరు పనిచేసే క్యాడర్ నుంచి వేరే క్యాడరు, సంబంధం లేని క్యాడర్కైనా వెళ్ళొచ్చు, లేదు అంటే మీరు ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికైనా మారే అవకాశాలతో పాటుగా వేరే రాష్ట్రాలకు కూడా బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ చాలా ఎక్కువగా సూచనలుగా కనిపిస్తున్నాయి. సీనియర్ల యొక్క సహాయ సహకారాలు ఈ సమయంలో మీకు అందుబాటులోకి వస్తాయి. కానీ మీ యొక్క సహోద్యోగులతో ఏ విషయమైన చర్చలు జరిపే ప్రయత్నం ఈ మాసంలో చేయకండి. ఎందుకంటే మీ యొక్క విషయాలు పబ్లిక్కి వెళ్ళే అవకాశాలు కనబడుతోంది కాబట్టి జాగ్రత్తగా సమన్వయంగా మీ యొక్క సహోద్యోగులు ఎంత ఫ్రెండ్స్ అయినప్పటికీ కూడా కొన్ని విషయాలు గోప్యతను పాటించే ప్రయత్నం చేసుకోండి. ఇది వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక స్వచ్ఛమైన వంట సామాగ్రి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారికి మంచి లాభాలు వచ్చే అవకాశము ఈ నెలలో కనబడుతోంది. అయితే లాభాలు ఉన్నప్పటికీ కూడా కొత్త పెట్టుబడులకు ఆలోచన చేయండి. అంటే గతంలో పెట్టిన ఏవైనా ఇన్వెస్ట్మెంట్స్ మీకు ఇంట్రెస్ట్లు వస్తూ ఉంటాయి. కానీ ఈ సమయంలో మీరు మళ్ళా కొత్తగా ఏదైనా ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక అవి ఉత్తరోత్తర భవిష్యత్తులో మంచి లాభాలు ఇచ్చేటట్టుగా గోచరిస్తోంది. దీంతో పాటుగా కొంత లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి. త్రీ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ ఇలాగా ఎక్కువ టెన్యూర్ ఉండే ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేసుకున్నట్టయితే, లాంగ్ పీరియడ్లో చేసుకున్నట్టయితే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో కూడా ఆ ఫ్లక్చుయేషన్స్ ఉంటున్నాయి కాబట్టి మీకు ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే మనకి సస్యరక్షణకు సంబంధించిన పథకాల ద్వారా మీకు గవర్నమెంట్ నుంచి మద్దతు వచ్చే అవకాశం కనబడుతోంది. గతంలో అప్లై చేసుకుంటే ఈ సమయంలో వస్తుంది, లేదా ఇప్పుడు అప్లై చేసుకున్నా మీకు ఆ అవకాశం అయితే ఉండబోతోంది. అనవసరమైన రసాయనాలు ఎక్కువగా ఉపయోగించే ప్రయత్నం చెయ్యకండి. సాధ్యమైనంత వరకు రసాయనాల యొక్క దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక మహిళల స్వరాన్ని వినిపించే ప్రయత్నాలే అనూహ్యంగా అవకాశాలు తెస్తాయి. అంటే మీరు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేసుకోండి. రాజకీయంలోకి కొత్తగా వద్దాము అని అనుకున్న లేడీస్కి అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు మీరు గతంలోనే రాజకీయంలో కొనసాగుతున్న వాళ్ళకి మీరు ఇన్వాల్వ్మెంట్ కానీ, మీ యొక్క సపోర్ట్ కానీ, లేదంటే మీరు ఎక్కువగా చొరవ చూపించడం కానీ ప్రతి అంశంలోనూ ఉన్నట్టయితే మీకు పేరు ప్రఖ్యాతలతో పాటు గుర్తింపు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కమ్యూనికేషన్ని మీరు కరెక్ట్ పద్ధతిలో వినియోగించుకోండి. ఏదైతే కమ్యూనికేట్ చేద్దామనుకుంటున్నారో, ఏవైతే ప్రసంగాలు ఇద్దామనుకుంటున్నారో అది మాటల రూపంలో కావచ్చు, రచన రూపంలో కావచ్చు, చాలా జాగ్రత్తలు తీసుకుని మీరు ప్రసంగాలు ఇచ్చినట్టయితే కనుక విశేషమైన పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అయితే వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే కనుక తడి వాతావరణము ఆ ఎక్కువగా కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. మెడలో వాపు, గొంతులో ఇన్ఫెక్షన్స్ ఈ సమయంలో ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా రోజు స్నానానంతరము తలకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది. సాధ్యమైనంత వరకు తల స్నానాలు, ఎక్కువగా తల మీద నీళ్లు వేసుకోవటము, ఇలాంటివి నీళ్ళల్లో ఎక్కువగా తలను తడపడము, ఇలాంటివి ఏవైనా జరుగుతున్నట్టయితే వాటి నుంచి కొంచెం దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబ సభ్యుల్లో అనుకోని అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఇక్కడ చాలా ఎక్కువగా కనబడుతోంది. అది అన్నదమ్ముల మధ్య కావచ్చు, అక్కచెల్లెళ్ళ మధ్య కావచ్చు, తల్లిదండ్రుల మధ్య, కుటుంబంలో తల్లి పిల్లల మధ్య ఇలాగా ఆ కొన్ని అనూహ్యమైన ఆ గొడవలు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యవహార చాతుర్యంలో అంటే మీరు ఏదైనా వ్యవహారం కుటుంబంలో చేయాలన్నా, చర్చలు జరపాలన్నా వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలు, మాట సమన్వయము, మాటను జాగ్రత్తగా వాడుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. మీకు చెప్పదగిన పరిహారము బుధవారం రోజు, అనగా ఈ మాసంలో ఎన్ని బుధవారాలు వస్తే అన్ని బుధవారాలు ప్రతిరోజు, అంటే ప్రతి బుధవారము ఆకుపచ్చ వస్త్రధారణ చేసుకోండి. గుర్తుపెట్టుకుని ఆ ఈరోజు బుధవారం కదా, ఆకుపచ్చ వస్త్రాన్ని ధరించాలి అని ఆకుపచ్చ వస్త్రాన్ని ధరించడంతో పాటు ఓం శ్రీవత్సాయ నమః అనే ఈ విష్ణు మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మీరు పొద్దున పూట చదువుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా వినాయకుడికి అర్ధనారీశ్వరుడి స్వరూపంగా పూజ చేసుకుని బియ్యాన్ని మీ యథాశక్తి దానంగా ఇచ్చుకోండి. పేదవాడికి కావచ్చు లేదా గుళ్ళో కావచ్చు, మీ శక్తి కొలిగినంత బియ్యాన్ని దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.